హలో.
హలో,
హలో, నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఎస్టర్డే మీకు మెసేజ్ చేసినాను సార్, ఈరోజు కాల్ చేయమన్నా.
ఇదేనమ్మా నెంబరు?
ఆ, అవును sir.
Triveni
Um, Shravani sir.
Shravani.
Yeah.
పన్నెండున్నర టు ఒంటి గంట అన్నారు టైము.
ఆ, మధ్యలో ఉంటుంది సార్, అంటే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అనుకోండి సార్, అట్లా ఆ టైం.
ట్వెల్వ్ ఫార్టీ అంటే ఒక్క నిమిషం. లగ్నము ఎనిమిది నలభై ఐదు, పది నలభై ఐదు, పన్నెండు నలభై ఐదు. ఓకే, లగ్నం కూడా అదే తీసుకోవచ్చు.
ఉమ్,
కుంభరాశి వాళ్ళకి బాగానే ఉందమ్మా, రాశి పరంగా అయితే బాగానే ఉంది. నీకు టూ ఇయర్స్ పాటు యోగవంతమైన కాలమే.
ఉమ్. అదే సార్, ఇప్పుడు
మీకు మీకు చూస్తాను, శని మహాదశ నడుస్తుంది. శని మహాదశలో రవి యొక్క అంతర్దశ నడుస్తుంది.
present group two prelims qualify అయినా సార్.
చూస్తున్నాను మీకు శని వచ్చేటప్పటికి ఐదో స్థానం మంచిదే, ఐదారు స్థానాలు మంచిదే, బాగానే ప్రయత్నించవచ్చు మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత వచ్చేటప్పటికి పన్నెండో స్థానం
ఆ, అవును సార్. జూలై ట్వంటీ ఎయిత్ ఉంటుంది అంటున్నారు సార్ ఎగ్జామ్.
చేయండి, ప్రయత్నించండి, ఏముంది, మంచి కాలమే ఉంది కదా. ఎంత టైం ప్రిపేర్ అవుతారు మీరు?
సార్ సివిల్స్ అంటే hours sir?
Daily daily ఎన్ని అవర్స్ చేస్తారు?
ప్రజెంట్ అయితే ఇప్పుడు సిక్స్టీన్ ఉన్నా సార్, ఇంకా ఎయిటీన్ వరకు పెంచాలనుకుంటున్నాను.
ఓకే, సిక్స్టీన్ ఎయిటీన్ చేస్తే మీరు మీకు టైం బాగానే, ఎందుకంటే కొంతమంది అది ఎందుకు అడుగుతా అంటే జాతకం బాగున్నంత మాత్రానే సంకల్పాలు నెరవేరవు.
ఉమ్.
దానికి అనుగుణంగా మన దాని దానికి అనుగుణంగా మనం పనిచేస్తూ ఇది చూసుకోవాలి తప్ప ఇందులో ఈ ప్రతిఫలించవు అందరికీ.
ఆ, అవును సార్, హార్డ్ వర్క్ చేయాల. ఉమ్.
ఎందుకంటే ఇది ఉంటది మనకు లైఫ్.
ఆ, అవును సార్, కరెక్టే మీరు చెప్పింది.
ఇప్పుడు ఒక రెండు మంచి విత్తనాలు ఉన్నాయి అనుకోమ్మా, ఎవరైతే దాన్ని చక్కగా సంరక్షిస్తుంటారో గాలి నీరు వెలుతురు, ఆ విత్తనం బాగా పెరుగుతుంది, ఒకటే క్వాలిటీ.
ఉమ్, ఉమ్.
అందుకని మిమ్మల్ని టైం అడుగుతారు.
అవును సార్.
అందుకంటే నన్ను అందరు అడుగుతారు బాగుంటుందా లేదని.
ఉమ్,
జాతకం బాగుంది, మీరు నాలుగు గంటలు చదువుతున్నారు సార్, ఆరు గంటలు చదువుతాను, ఎనిమిది గంటలు చదువుతున్నారు సార్ అంటారు.
ఉమ్.
దానికి టైం చాలా, అది చాలదు అనమాట.
సార్ యాక్చువల్గా అంటే ఉమ్, జనవరిలోన మీకు మీతో కాల్ మాట్లాడినారు సార్, మీరు కూడా అప్పుడు ఇదే చెప్పినారు సార్.
మీరు సిక్స్టీన్ మాట్లాడారా?
ఆ ఇట్లా ఇన్ని అవర్స్ చదవండి అంటే అన్ని అవర్స్ చదివినాక నాకు మంచి స్కోర్ వచ్చింది సార్.
ఒకసారి మాట్లాడారా? అదే కదా మరి. ఇప్పుడు కొంచెం ఆ అవర్స్ మనకు లేకుండా మంచి యోగవంతమైన కాలాన్ని అందిపుచ్చుకోవాలంటే ఆ పీరియడ్ లో మనం పనిచేస్తే మనం అందుకుంటాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది ఇప్పుడు బాగా చేసుకోండి.
ఆ, అవును సార్.
మీకు ఇంకా కుంభరాశి కాబట్టి మీకు ఇంకా రెండు సంవత్సరాల యోగవంతమైన కాలం ఉంది.
ఉమ్.
మే మే నెల నుంచి ఇంకా అనుకూలమైన కాలమే ఉంది ఇంకా.
అంటే టుమారో నుంచా సార్?
మే నెల రేపంటే రేపనే కాదు, అక్కడి నుంచి ఒక టూ ఇయర్స్ పాటు ఇంకా యోగవంతమైన కాలం.
అదే అదే.
సార్ సివిల్స్ అటెంప్ట్ ఇద్దాం అనుకుంటున్నా సార్, ఇయ్యచ్చా సార్ ఇయర్లో?
కొంచెం ఇవ్వండి, మీకు ఇంకా యోగవంతమైన కాలం ఉంది, మంచి దశ నడుస్తుంది. అలాగే మీకు రవి కూడా అంతర్దశ నడుస్తుందంటే అది కూడా మంచిది. రవి అనేది కూడా మనకి హయ్యర్ గా మనకి పవర్ లోకి తీసుకొచ్చే గ్రహం అనమాట.
అవునా సార్?
మీకు శని రవి అంతా బాగుంది,
అంటే అవి ఉన్న ఉన్నత స్థానంలో పోస్టులు కదా సార్, అవి నాకు యోగం ఉందా లేదా నా జాతకం ప్రకారం అని.
ఉంది. జాతకం అయితే ఉంది, బాగా ఉంది, ఇబ్బంది ఏం లేదు. అలా పదో పదో ఉన్నాయి.
అంటే అంత పెద్ద పోస్టులు ఉన్నాయా సార్?
పదో స్థానం రాహు బలంగా ఉంటుంది. పదో స్థానం అంటే మంచి రాహు ఉన్నాడంటే మనం మంచిగా ఆ స్థానం గట్టిగా ఉన్నట్టు.
అవునా? అంటే ఏ పోస్టులకు సంబంధం సార్ అవి?
అలాగే మీకు ద్వితీయ స్థానంలో ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు.
ఆ,
ద్వితీయ స్థానంలో కుజుడు అంటే కూడా మనకి సర్వీస్ రంగంలో బాగా అనుకూలం అనమాట.
అవునా సార్? ఉమ్. అదే అటెంప్ట్ ఇవ్వాలా వద్దా అని మిమ్మల్ని అడుగుదామని.
ఇవ్వండి. ఇప్పుడు ఇప్పుడు మొన్న ఇచ్చారు, అది బాగానే మంచి ర్యాంక్ అయ్యి వచ్చింది అన్నారు.
అవును సార్, బాగా చేసిన సార్.
టైం కూడా మరి సిక్స్టీన్ ఎయిటీన్ అవర్స్ మరి వచ్చేస్తున్నారు ఇప్పుడు.
ఉమ్.
మరి ఇప్పుడు పోరాడకపోతే తర్వాత పోరాడితే ఎట్లా? ఇప్పుడు వయసులో ఉన్నప్పుడే మనం బాగా చదవగలుగుతాం, ఏజ్ పెరిగే కొద్దీ చదవలేము.
ఆ, అవును సార్. ఉమ్. చదవలేను సార్ అదే.
ఇప్పుడు ఈ సంవత్సరం కాదు, నెక్స్ట్ ఇయర్ చదువుకున్నా మీకు వచ్చే నష్టం ఏం లేదు.
ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు ఒక సంవత్సరం రెండేళ్లు మూడేళ్లు వేస్ట్ అయింది అనుకోకూడదు, తర్వాత జీవితమే వేస్ట్ అయింది.
ఉమ్.
ఇప్పుడు మనం మనకి ఇప్పుడు మీరు చదవగలిగే వయసు ఉంది, చదవగలిగితే నాలెడ్జ్ ఉంటుంది, బుద్ధి బలం ఉంటుంది.
అవును సార్. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీకు మంచి యోగవంతమైన కాలం ఉంది, గట్టిగా ప్రయత్నించండి.
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడైతే యోగవంతం ఇప్పుడు ఏంది, ఇది ఫస్ట్ అటెంప్ట్ అయినా మీరు అలా ఏం అనుకోక్కర్లా.
అవును సార్, ఇదే లాస్ట్ అటెంప్ట్ అనుకొని చదువుతున్నా సార్ నేనైతే.
మీకు ఫస్ట్ అటెంప్ట్ అయినా మీకు రెండు సంవత్సరాల కాలం అంతా యోగవంతమైన కాలం.
ఉమ్. ఉమ్.
మీరు ఈ రెండు సంవత్సరాల కాలంలో అన్నీ మీకు ఖచ్చితంగా అన్ని సమకూరి తీరుతాయి. ఎందుకంటే అక్కడ ప్లేసెస్ బాగున్నాయి కదా అన్నీ మీకు.
ఆ, అవునా సార్? కానీ సాడే సాటి కదా, ఏమన్నా ఇది నెగిటివ్ అంటారు కదా సార్, అది ఒకటి.
టైం అంతా కూడి ఏంటది ప్యాటర్న్ నెగిటివ్ అని ఎందుకుంది? అట్లా ఉండవమ్మా మీకు.
అవునా?
మీకు ఆధిపత్యాన్ని బట్టి మీలో ఉన్న దశని బట్టి ఉంటుంది. మీకు సాటర్న్ వచ్చేటప్పటికి మీకు ఐదో స్థానం.
ఆ, ఆ,
ఐదో స్థానం అంటే ఏంటి? మన పూర్వ పుణ్య ఫలాలు అవన్నీ కూడా మనకి ఇప్పుడు అక్కడికి వస్తాయి, వాడుకునే టైం అనమాట.
ఉమ్, ఉమ్,
శని మీకు అక్కడ నడిచాడంటే. అలాగే ఆరో స్థానం ఆరోగ్య స్థానము, పోటీ స్థానం, ఆరోగ్యము, పోటీలు, రుణాలు ఇట్లాంటివన్నీ ఉంటాయి.
ఉమ్,
మీరు చదువుకునే వయసే కాబట్టి మీకు పోటీ ప్రధానం రుణాల కన్నా కూడా.
ఉమ్, ఉమ్,
మరి ఆ పోటీలో శని వచ్చాడంటే పర్ఫెక్ట్నెస్ సాధిస్తారు.
ఉమ్.
శని శని అనేది పర్ఫెక్ట్ గా మరో పేరు. వీడియో ఒకటి ఉంటుంది చూడండి, శని అనే వీడియో ఒకటి.
అవునా సార్? ఆ, చూ- చూస్తున్నాను సార్. చాలా అంటే అన్ని మనలోటివన్నీ పర్ఫెక్ట్ చేసేస్తారంట సార్ అన్ని. ఉమ్,
మనం మనం ఏంటంటే మన కర్మఫలాలు మనల్ని పర్ఫెక్ట్ చేసి ఇబ్బందులు పాలేకుండా అయినా కూడా మనల్ని పర్ఫెక్ట్ చేసి విజయాలను రప్పిస్తాడు శని అయితే.
ఉమ్. అవునా సార్?
మీకు పదో స్థానం బాగుంది, ఇబ్బంది ఏం లేదు. పదో స్థానంలో
సార్ టూ ఇయర్స్ నుంచి అయితే చాలా స్ట్రగుల్స్ సార్, అసలు జీరోకి వెళ్ళిపోయినాను. ఇప్పటి నుంచన్నా బాగుందా అని ఒక డౌట్ ఉంది.
ఎందుకు ఇప్పుడు మరి మొన్న ర్యాంక్ సాధించామన్నారు కదా,
ఆ, అవును సార్. అంటే అది మెయిన్స్ లో కానీ సక్సెస్ అవ్వాలి కదా.
సంతోషం. అవుతారు, ఏముందమ్మా, ఎయిటీన్ అవర్స్ చదివితే వీళ్ళు కాక ఇంకెవరు అవుతారు?
ఆ, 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 అవుతారు.
ఇప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు సీఏ చదువుతానికి వెళ్ళారు, ఇద్దరు పిల్లలు.
సార్ అది. ఆ,
ఒకటి వాళ్ళ ఇంటికి ఎప్పుడు వెళ్ళినా ఆ పిల్లోడు ఆ ట్యాబ్ పట్టుకొని ఎప్పుడు చదువుతానే ఉంటాడు, ఎయిటీన్ అవర్స్ పైన.
ఆ, ఉమ్,
ఇంకొక అబ్బాయి అలా అలా తిరుగుతూ చదువుతున్నాడు. ఇద్దరు మంచి కాలేజీలో చేరారు.
ఉమ్, ఉమ్.
కానీ ఎవరైతే టైం ఎక్కువ కేటాయించారో వాళ్ళకి కొంచెం నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది.
ఆ, ఉంటది.
టైం మెయింటెనెన్స్ ముఖ్యం. మీరు కట్టే గోల్ పెద్దదైనప్పుడు దాన్ని చదువుకోవాలి, ఎప్పుడు కూడా మనం చూసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును సార్.
అదివరకైతే కష్టం అన అదివరకైతే కష్టం అంటే కష్టమే. ఎందుకంటే అదివరకు ఒక పాఠం చదివితే ఒక మాస్టరే.
ఉమ్,
ఇప్పుడు మీకు లక్షలాది మాస్టర్లు గూగుల్లో ఉన్నారు, అవునా కాదు?
ఉమ్, ఉమ్. ఆ, ఉన్నాడు సార్.
మనం ఎక్కడి నుంచైనా రెఫరెన్స్ తీసుకుంటాం, మనకు కావాల్సిన సబ్జెక్ట్ క్షణాల్లో పట్టుకుంటాం, వెళ్ళిపోతాం.
ఉమ్,
అదివరకు ఆ పుస్తకాలు సేకరించడానికి చెప్పే మాస్టర్ల కోసం ఎంత కష్టపడాలమ్మా అదివరకు వాళ్ళు కదా.
ఉమ్, ఉమ్.
వాళ్ళతో పోలిస్తే మీకు ఎంత ఈజీ, మన చేతిలోనే ఉన్నారు అందరూ కదా.
అవును సార్. ఉమ్, ఉమ్.
మన టైం మనం కేటాయిస్తే టైం కేటాయించండి.
అవును సార్.
యోగవంతమైన కాలం ఉంది కాబట్టి మీరేం ఆగాల్సిన పని ఏం లేదు.
ఉమ్,
మీరు కొడతారు గ్రూప్ వన్ కూడా మెయిన్స్ కొడతారు చక్కగా.
ఉమ్, అవును సార్. అదే అ- ఉమ్. సరే, ఏమన్నా ఫాలో అవ్వాలా సార్?
పాలు ఏం లేదు, శనగలు తినండి చక్కగా, నువ్వులు తినండి, నువ్వులు చేసుకోండి ఇంట్లో కొంచెం శనగలు ఉడకబెట్టి నానబెట్టి తినండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడప్పుడు నెలకు ఒకసారి వెళ్ళి ఆ గుడి దగ్గర పంచండి కొంచెం.
ఉమ్.
ఎందుకంటే మనం ఎంత చేసినా మనకు కొంచెం మన మంత్రాలు వాటితో మనకు ఇది నేను చెప్పే మాటలు మీరు చదివే దాంట్లో మన సంకల్ప బలం పెరుగుతుంది. కానీ కొంచెం పుణ్యకర్మలు కూడా మనకి యాడ్ అవ్వాలి.
అవును సార్.
మనం నమ్మినా నమ్మకపోయినా ఎదుటోళ్ళకు మేలు చేయటం ద్వారా పుణ్యకర్మలు యాడ్ అవుతాయి.
ఉమ్, ఉమ్,
అందుకనే నేను చెప్పేది ఏంటంటే, ఆ ఆహార పదార్థాలను మీరు చేతుల మీదుగా దానం చేస్తూ ఉంటే మీ చేతి మీదుగా ఎంతమంది అయితే ఆహార పదార్థాలు తింటారో అవన్నీ పుణ్యకర్మల కింద యాడ్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్. అవునవును.
మీరు ఒకరికి ఒక్కళ్ళు పెట్టారనుకోండి ఒక పుణ్యకర్మ, ఓ పది మందికి పెట్టారనుకోండి పది కర్మలు మీకు యాడ్ అవుతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే పాజిటివ్ విషయాలుగా అవి కూడా మనం పెంచుకుంటే ఏంటంటే మన లక్ష్యం ఈజీగా అయిపోయింది.
అవును. ఉమ్, అవును.
ఓకే, దానికి మీరేం పెద్ద కష్టపడక్కర్లేదు కదా. ఒక కిలో శనగలు ఉడకబెట్టండి, అప్పుడప్పుడు గుళ్ళో పెంచండి, ఎప్పుడన్నా ఒక రోజు
ఉమ్, అవును అవును సార్. ఉమ్, ఉమ్. అంటే మన ఎఫర్ట్స్ అయితే మనం బాగా పెడుతున్నాం సార్, కానీ ఏదో వన్ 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 పర్సెంట్ లక్ కూడా ఉండాలంటారు కదా, దానికోసమని.
పెట్టండి. లక్కే కాదు, అదే మంచి ఆ లక్కే.
ఉమ్,
అలాగే మీకు రవి అంతర్దశ నడుస్తుంది కాబట్టి ఒకరోజు ఒక కిలో పిండో రెండు కిలోలు గోధుమ పిండి ఓపిక చేసుకొని ఇంట్లో అందరు కలిసి చపాతీలు వండేసి అవి కూడా ఒక ఒక రోజు దానం చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఎందుకంటే రవి యొక్క అంతర్దశ నడుస్తుంది కాబట్టి అది చేయటం వల్ల సూర్య అంతర్దశ మనకు బాగుంటది, ఆ సంకల్ప బలాలు పెరుగుతాయి.
అవును. ఉమ్, అవును.
మనకు కూడా తెలుసుద్ది, ఆ మనం ఇలా పెంచాం మనకు పాజిటివ్గా ఉంటుంది అనే వైబ్రేషన్స్ మనలోకి వస్తాయి.
ఉమ్,
మంచి కార్యక్రమం చేయగానే పాజిటివ్ వైబ్రేషన్స్ మనలో ఆటోమేటిక్ పెరుగుతుంటాయి అమ్మా.
ఉమ్. ఆ, అవును సార్. ఉమ్.
ఏదన్నా మంచి కార్యక్రమం చెడ్డ చేసాం అనుకో, మనకే భయం భయంగా ఉంటుందా లేదా?
ఆ, భయం ఉంటది సార్, టెన్షన్ అవుతుంది.
అది అందుకని ఇప్పుడు అందుకని ఈ కర్మాల ద్వారా మంచిగా చేసుకోండి, మీరు టార్గెట్ ని ఛేదిస్తారు.
అవును.
మీరేం వెనక తిరిగి చూసేది ఏం లేదు, ఆగిపోవక్కర్లా.
ఉమ్, ఆ, అవును సార్ అది.
దాదాపు ఈ అటెంప్ట్ లోనే మీకు సక్సెస్ అయిపోతారు.
ఆ,
చేయండి. ఎయిటీన్ సిక్స్టీన్ అన్నారు, ఎయిటీన్ అవర్స్ కి పెంచుకోండి.
అదే పెంచాలనుకుంటున్నాను సార్.
అంతకుముందు ఏది నర్స్ గా చేసామన్నారా? అంత పోలీస్ ఇంజనీరింగ్ చదివారా?
ఆహా లేదు సార్, ఇంజనీరింగ్ చదివినా సార్, బీటెక్.
ఓకే.
అంటే నా టార్గెట్ IPS సార్, అందుకు.
ఏం చక్కగా చేయమ్మా, మీకు మంచి ఏజ్ ఏజ్ ఉంది, మీకు ర్యాంకు మీరే చూసారు కదా, చదువుకుంటుంటే ర్యాంక్ ర్యాంక్ మెరుగుపడుతుంది, దానికి మించింది ఏముండదు.
ఉమ్, అవును.
మనం టైం కేటాయిస్తే అది మనకు వస్తాయి అంతే కదా.
ఆ, ఉమ్, ఉమ్,
నాలుగు గంటలు చదివితే నాలుగు క్వశ్చన్లు వచ్చినాయి అనుకోండి, పది గంటలు చదివితే పది క్వశ్చన్లు వస్తాయి.
ఉమ్. పది క్వశ్చన్లు వస్తాయి అన్నట్టు. అవును.
అంతే. పది రాలేదనుకో నాలుగు మీద ఎక్స్ట్రానే వస్తాయిగా, ఐదో ఆరో ఏడు.
ఉమ్,
టైం మాత్రం కేటాయించుకోండి. అది ఈ టార్గెట్ పెట్టుకున్నప్పుడు, పెద్ద టార్గెట్ పెట్టుకున్నప్పుడు మనకు చుట్టాలు కానీ బంధువులు కానీ ఆ ఫంక్షన్లు ఏం కనపడకూడదు.
అవును సార్. అవును సార్, కనపడవు అవి. దానిపైన
ఎప్పుడన్నా కాకపోతే అప్పుడప్పుడు వెళ్ళి రిలాక్స్ అవ్వచ్చు, కానీ కాదు మనం మళ్ళీ ఆ కార్యక్రమాల్లో ఎక్కువ డీప్ గా అవ్వకూడదు వేరే.
ఉమ్, అవును అవును అవ్వకూడదు.
కాకపోతే మనం రిలాక్సేషన్ కోసం అలా వెళ్ళి వచ్చేస్తుండాలి అంతే.
ఉమ్,
వేరే యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయనుకోండి, రిలాక్సేషన్ కోసం వాడుకోవాలి ఆ టైం.
ఉమ్, ఉమ్,
వాడుకొని మీరు మీ పనిని మీరు పెంచుకొని చేయండి. సిక్స్టీన్ అవర్స్ నుంచి ఎయిటీన్ అవర్స్ కనుక చేస్తే, సిక్స్టీన్ అవర్స్ చేస్తే చాలు, ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి.
ఉమ్, ఉమ్. ఆ, అవును సార్, మరి బ్రెయిన్ వర్క్ చేయదా
నిద్రపోకపోతే మళ్ళీ మీకు ఆ తేడా వస్తుంది. ఆ తేడా వస్తుంది. సిక్స్టీన్ అవర్స్ అంటే మ్యాక్సిమం.
సార్? ఇంకొక డౌట్ సార్, ఇప్పుడు అంటే ఇది పెద్ద పోస్టులకు సంబంధించిన గ్రహాలు వేరే ఉంటాయి, ఇట్లా చిన్న జాబ్స్ కు సంబంధించి గ్రహాలు వేరే ఉంటాయి అంటారు కదా.
అట్లా ఏముండదమ్మా, మనకు మంచి కాలమే, ఏముండదు. ఎల్కేజీ పాఠాలు చెప్పి కూడా నెలకు లక్ష రూపాయలు జీతాలు తీసుకోవట్లా
అవునా? ఉమ్, ఆ, అవును.
కదా.
ఉమ్.
గవర్నమెంట్ స్కూల్లో ఎల్కేజీ పిల్లలకి పాఠాలు చెప్పుకొని వాళ్ళకి డెబ్బై వేలు ఎనభై వేలు ఉంటాయి మరి శాలరీలు.
అంటే యూట్యూబ్ లో వస్తుంటాయి కదా సార్, సివిల్స్. ఆ, సివిల్స్ క్రాక్ చేయాలంటే ఈ స్థానాల్లో ఈ గ్రహం ఉండాలా అంటారు కదా.
మీకు దానికి దానికి తగ్గ గ్రహాలు మీకు బాగున్నాయి కదా. మీలో ఫస్ట్ ఏంటంటే మనలో సేవా తత్పరత ఉండాలమ్మా, అది మీకు ఉందని తెలుస్తుంది కదా.
అవునా సార్? ఆ, ఆ, అవును.
ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు, ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు అంటే ధనస్థానంలో అది ఉందంటే మనకు ఆదాయం సేవా భావం ద్వారానే వచ్చింది, సేవా సంబంధించిన సంస్థల్లో పనిచేయటం ద్వారా వచ్చింది మనకు ఆదాయం.
ఆ, అవును సార్. ఉమ్, ఉమ్, ఉమ్,
అదేంటి నర్సింగ్, పోలీసు, ఎయిర్ ఫోర్స్ ఇట్లాంటివి అయినా సరే అంతే కదా.
ఉమ్. అవును అవునవును సార్.
కాబట్టి అది మీరు మీరు చేస్తుంది కూడా అదేగా, దానికి సంబంధించిందే పోరాడుతున్నారు కాబట్టి దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు.
ఉమ్, అవును సార్.
దానికి కొంచెం మళ్ళీ పదో స్థానం మనకు బాగుండాలి.
ఉమ్,
మీకు పదో స్థానంలో రాహు ఉన్నాడు, బాగున్నదే కదా.
ఉమ్, ఉమ్, ఆ,
రాహు పదో స్థానంలో రాహు ఉన్నా అంటే బలంగా ఉన్నట్టు అది ఆ స్థానం, ఉద్యోగ స్థానం.
ఉమ్,
అలాగే కొంచెం మన ఇంట్లో వాళ్ళు ఆ కర్మలు కూడా బాగుండాలి.
ఉమ్,
ఆ తొమ్మిదో స్థానంలో గురువు శని ఉన్నాడు, అవి కూడా మంచివి.
ఉమ్, ఉమ్,
నాలుగో స్థానం ఏడు, అందుకని బాగానే ఉంది, పెద్ద ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఉమ్,
అది లవ్ మ్యారేజ్ ప్రపోజల్స్ లాంటివి ఉంటే అవి మీరు చూసుకోవాలి తర్వాత తర్వాత తప్ప.
ఉమ్. ఏంది సార్? తర్వాత తర్వాతనా అంటే ఆఫ్టర్ జాబ్ సార్?
వస్తుంది అవంతే తప్ప అదొకటి ఉంది, మిగతా అంతా బాగానే ఉంది.
ఆ, ఉమ్, అదే సార్.
కొంచెం ఖర్జూరం ఒకటి రెగ్యులర్ గా తీసుకోండి నాలుగో స్థానం.
ఏంది సార్ ఏంది సార్ ఖర్జూరమా సార్?
డ్రైవింగ్ డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం లైఫ్ లో జాగ్రత్త తీసుకోవాలి.
ఆ,
మీకు అది అది తప్ప మిగతా ఏమి నెగిటివ్ లేవు.
ఉమ్. సార్ చిన్న ఏజ్ లోనే సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంది కదా సార్?
సక్సెస్ ఎక్కువ ఉందండి ఇప్పుడైతే అనుకూలవంతమైన కాలం.
ఆ, ఆ, అవును సార్. అదే సార్, ఎట్లనా కానీ ఈ ఇయరే కొట్టాలని జాబ్. ఉమ్.
ఇంకా టూ ఇయర్స్ యోగవంతమైన కాలం ఉంది. ఈ మొదటే కొట్టచ్చు, ఏముంది, అన్ని బాగున్నాయి కదా.
ఆ, అవును సార్, కరెక్ట్ సార్. ఉమ్.
టూ ఇయర్స్ ఉంది కుంభరాశి వాళ్ళు ఎవరికైనా సరే టూ ఇయర్స్ లైఫ్ సెటిల్మెంట్ ఉంది.
ఆ, ఉమ్.
మీరు ఒకసారి చూసుకోండి కుంభరాశి దాంట్లో చెప్పుకుంటే.
ఆ, చూస్తున్నాను సార్, మీ ఎవ్రీ వీడియో ఫాలో అవుతుంటా సార్ నేను. ఉమ్.
శని శని మీకు లైఫ్ ని ఫుల్ఫిల్ చేసే థాట్ ఉండాలి పక్కుండా కుంభరాశి వాళ్ళు.
ఏంటి సార్?
శని శని అందులోనే ఉన్నాడు, పన్నెండో స్థానం స్వస్థానంలో ఉన్నాడు కదా, స్వస్థానంలో ఉన్నాడు ఆయన ఐదవది కాబట్టి అన్ని మనల్ని ఫుల్ఫిల్ చేస్తారు మన కళలు.
లైఫ్. ఉమ్, ఉమ్, అవును సార్.
మంచిగానే ఉంది.
ఉమ్.
మీరు ఆ సిక్స్టీన్ అవర్స్ తగ్గకుండా మెయింటైన్ చేయాలి.
ఆ, అవును సార్, మెయింటైన్ చేయాలి.
అంటే ఎయిటీన్కి వెళ్ళకపోయినా ఏం పర్లేదు, ఎయిటీన్ ఎయిట్ అవర్స్ నిద్రపోవాలి.
అవును. ఉమ్. అంటే అవి అదర్స్ టెస్ట్ టెస్ట్ రాయడము అట్లా కొంచెం రిలాక్సేషన్ కోసం వీడియోస్ చూడడము క్లాసెస్, సో మిగతా టైం అట్లా.
మధ్యలో రిలాక్స్ పొందాలి. సిక్స్టీన్ అంటే సిక్స్టీన్ చదవరు కదా, ఫోర్ అవర్స్ చదువుకుంటాం, ఒక పావు గంట అరగంట రిలాక్సేషన్ అవుతాం, మళ్ళీ ఫోర్ అవర్స్
ఉమ్. ఆ, అవును సార్. అంటే మనకి క్లాస్ వినేటప్పుడు మనకేం టైర్డ్నెస్ అనిపిదు కదా, అప్పుడు సేమ్ నేను చదివిన టాపిక్కే మరి వీడియోస్ చూడడము అట్లా చేస్తున్నా సార్.
వీడియో చూసుకోవచ్చు.
ఆ,
ఇంకా బెస్ట్ మెథడ్ ఏంటంటే మనకి కళ్ళు మూసుకొని రివిజన్ చేసుకోవచ్చు, మానసిక విధానం.
ఆ, అవును సార్, ఇట్లాంటి ఫాలో అవుతున్నా సార్.
మీకు చెప్పానో లేదు, కళ్ళు మూసుకొని మీరు ఆ పాఠం అంతా కళ్ళు మూసుకొని మీరు మీరు పాఠం మొత్తం రివిజన్ అవుతుండాలన్నమాట.
ఆ, అవును సార్, చెప్పినారు. ఉమ్,
అప్పుడు మీకు ఇంకా అసలు వద్దన్నా కూడా మర్చిపోం మనం.
ఉమ్. అవును అవును సార్, కరెక్ట్.
అసలు ధ్యానం అంటే అదే. మనం ఇక్కడ అయ్యో వీళ్ళు వీళ్ళు యోగా మాస్టర్లు వీళ్ళు చేసే కాదు ధ్యానాలంటే.
ఉమ్, అవును సార్. అవును, అది కాదు సార్.
ధ్యానం అంటే చిన్నపిల్లలకి ఏబిసిడీ నేర్పి కళ్ళు మూసుకొని గుర్తు తెచ్చుకోమనాలి, అట్లా నేర్పుతుండాలి స్కూళ్ళల్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనకు అట్లా నేర్పరు కదా. అది మీరు చదువుకున్నదంతా గుర్తు తెచ్చుకుంటారు.
అవునవును సార్, మీరు ఆ రోజు మోటివేట్ చేసినాకే నేను అప్పటి నుంచి ఇంకా బాగా చదివినా sir. With in two months లోనే చాలా పికప్ చేసినా సార్ సబ్జెక్ట్స్ అప్పుడు ప్రిలిమ్స్ అప్పుడు.
చదువుకోండి. ఇప్పుడు మన చిన్న వయసు అప్పుడు చదువుకోక తర్వాత చదువుకోవాలంటే కష్టం ఎవరికైనా.
ఉమ్. ఆ, అవునవును సార్, అందుకే. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నంత గుర్తు ఏజ్ పెరిగే కొద్దీ తగ్గిపోతూ ఉంటది.
ఆ, అవును యా.
ఏజ్ పెరిగే కొద్దీ మనలో ఊపు కూడా తగ్గుద్ది, అర్రే అర్రే అనుకుంటాం.
అవునవును.
ఇప్పుడు మీకు అంత తక్కువే కదా,
ఉమ్.
twenty twenty three years twenty three years
Sir I P S chance ఉందా సార్?
గట్టిగా ఉంది, మామూలుగా లేదు, చాలా బాగా.
ఉమ్. అదే ఎప్పటికైనా అది కొట్టాలనే సార్.
ఎప్పటికైనా అక్కర్లా ఈ ఒకటి రెండు సంవత్సరాలు
ఆ, అవును సార్. ఆ, ఆ,
ఎప్పటికైనా అనేది అవసరం లేదు మీకు. ఇప్పుడు ఇప్పుడు ఎంతకన్నా యోగవంతమైన కాలం మళ్ళీ ఎప్పుడు వచ్చింది, ఎప్పటికో కానీ రాదు.
ఉమ్. అదే గ్రూప్స్ the same syllabus sir, అందుకు అటెంప్ట్ ఇద్దామని.
ఇప్పుడు ఈ రెండు సంవత్సరాలే ఇప్పటికే ఇప్పుడే మీకు గట్టి యోగవంతమైన కాలం ఉంది.
ఉమ్.
చెప్పే కదా ఇప్పుడు మీరు అన్ని రెఫరెన్స్లు తీసుకొని వాడుకోండి, రిలాక్సేషన్ అవ్వండి, అది సాధించండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధించిన తర్వాత కూడా కాల్ చేయండి. <laughs> Okay.
ఉమ్. ఆహా. Thank you sir.
కొంచెం ఆ చపాతీలు శనగలు దానం చేస్తాను.
Sure sir, thank you so much.
Okay, మీరేం ఖర్జూరం తినండి రెగ్యులర్ తినండి.
Thank you sir. అవును సార్. ఉమ్.
పెరుగన్నాలు ఖర్జూరాలు తింటుండాలి, హెల్త్ చూసుకోవాలి, హెల్త్ చూసుకుంటూ చదువుకోవాలి.
అవునవును sir. Um.
అది okay
Okay sir, thank you so much.
Okay.
Okay, bye sir.